ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మోడీ గొప్పతనం, ఆయన చేసిన అభివృద్ధి ప్రజలకు తెలిసే విధంగా ప్రచార రథాలను ఏర్పాటు చేసి మళ్లీ మోడీని ప్రధానిని చేయాలని కోరుతున్న బీజేపీ యువ నాయకుడు, ఎంపీ ఆశావహ అభ్యర్థి అభినవ్ సర్దార్. ఆయనకు అవకాశం వస్తే జిల్లాని అభివృద్ధి చేస్తానని, యువతకు ఉపాధి కల్పిస్తానని, ఇక్కడి ప్రాంతాన్ని ముందంజలో ఉంచుతానని అన్నారు. ఖచ్చితంగా ఏ లక్ష్యంతో అయితే వచ్చానో ఆ లక్ష్య సాధన కోసం కృషి చేస్తానని, ప్రజలు గుండెల్లో పెట్టుకుని నన్ను ఆశీర్వదించాలని కోరారు.
నరేంద్ర మోడీ గారిని మళ్ళీ ప్రధానమంత్రి చేయాలి. అలాగే ఆదిలాబాద్ జిల్లా నుంచి మనం అత్యధిక మెజారిటీతో పార్లమెంట్ అభ్యర్థిని మనం గెలిపించుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. ఇంకా మీకు నా గురించి చెప్పాలంటే మీ అందరికీ తెలుసు, నేను తెలుగు తెలుగు సినిమా ఇండస్ట్రీని మొత్తం వదిలేసుకొని ఈరోజు మన ఆదిలాబాద్ జిల్లా వెనుకబడిన జిల్లా, తెలంగాణ మొత్తంలో కూడా మీ అందరికీ తెలుసు వెనుకబడిన జిల్లా ఏది అంటే ఆదిలాబాద్ జిల్లా అని మీ అందరికీ తెలుసు. నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చినాడిని, నేను చదువుకొని ఈ స్థాయికి వచ్చినా కాబట్టి ప్రతి ఒక్కరి సాధక బాధలు తెలిసిన నేను. కాబట్టి నేను అన్నీ వదిలేసుకొని కేవలం ఆదిలాబాద్ మా గిరిజన బిడ్డలు, మా ఆదివాసీ బిడ్డల కోసం, అలాగే అన్ని కులాల కులాల వారి కోసం నేను వచ్చి ఈ ఆదిలాబాద్ జిల్లాని ముందంజలో ఉండేటట్టు అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను ఒక దృఢ సంకల్పంతో నేను ఉన్న అన్ని కంఫర్ట్ జోన్లు కూడా నాకున్న అన్ని, నేను అన్నిట్లో అదే అంటే ప్రొద్దున్న లేస్తే నాకు అన్ని సౌకర్యాలు ఉండి నేను మంచి లైఫ్ బతుకుతున్న వాడిని కూడా అన్నీ వదిలేసుకొని నా గురించి కాకుండా ప్రజల కోసమే సేవ చేయాలని చెప్పేసి నేను ఈరోజు ఆదిలాబాద్కి రావడం జరిగింది. మీరందరూ కూడా నాకు అందరూ పెద్ద మనసుతో మీ అందరూ సపోర్ట్ చేస్తారని చెప్పేసి, మీ అందరూ కూడా నన్ను గుండెల్లో పెట్టుకొని మీ కొడుకులాగా చూసుకుంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఒకటే ఒక సంకల్ప సంకల్పంతో వచ్చిన ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాము, గత ఇరవై సంవత్సరాల నుంచి ఆదిలాబాద్ జిల్లా అన్నిట్లో కూడా వెనుకబడి ఉంది. తెలంగాణలోనే చదువులో కానీ, స్కూల్స్లో కానీ, లేకపోతే రోడ్స్ కానీ, నేను కొన్ని ఏరియాలు తిరిగినా.